హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పి. వి.ఎస్. శైలజ విరచిత అంశంగా ప్రపంచ శాంతి సుస్థిరతలే ఆవశ్యకం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రపంచ జ్ఞాన సమాచారంగా వినిపిస్తాను, వినండి. ప్రపంచ శాంతి సుస్థిరతలే ఆవశ్యకం. ఇక వినండి. శాంతి సుస్థిరతలకు సమన్యాయం. అంతర్జాతీయంగా న్యాయ సంరక్షణకు పిలుపిస్తున్న జస్టిస్ డే అనేది నేడు జరుపుకుంటున్నాం, జూలై 17న. ఈ నేపథ్యంలో దేశదేశాల్లో బాధితులకు అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఐసీసీ అండగా నిలిచిన వైనాన్ని స్మరించుకోవటం సముచితం. యుద్ధాలు, బలాధిక్యత కోరలు చాస్తున్న తరుణంలో అందరికీ సమాన న్యాయం నేడు సవాలుగా మారింది. రోమ్ ఒప్పందంపై భారత్ సంతకం చేయకపోయినా విశ్వవ్యాప్తంగా మానవ హక్కుల పరిరక్షణకు కట్టుబాటు చాటుతుంది భారత్. అన్యాయం ఎక్కడ జరిగినా అది అన్ని చోట్ల న్యాయానికి ముప్పుగా పరిణమిస్తుందని హెచ్చరించారు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్. గడచిన 25 ఏళ్లలో ప్రపంచం అనేక సాయుధ సంఘర్షణలను, బలాబలాల ప్రదర్శనలను, నిర్వాసితుల ప్రవాహాన్ని చూసింది. యుద్ధ నేరాలు, అకృత్యాలు, దురాక్రమణలకు పాల్పడి అట్టి వారిని శిక్షించే బాధ్యత అంతర్జాతీయ నేర న్యాయస్థానానికి ఐసీసీకి దఖలు పడింది. జెనీవా ఒప్పందాలు, జనహననం, చిత్రహింసలకు వ్యతిరేకంగా కుదిరిన అంతర్జాతీయ ఒడంబడికలు ఐసీసీకి పునాదిగా నిలుస్తున్నాయి. కానీ ఐసీసీకి మూలమైన రోమ్ ఒప్పందంపై అమెరికా, రష్యా, చైనా, భారత్ వంటి శక్తివంతమైన దేశాలు సంతకాలు చేయలేదు. ఇది ఐసీసీ పరిధిని కుదిస్తుంది. ఐసీసీకి మూలాధార ఒప్పందంపై భారత్ సంతకం చేయకపోయినా అంతర్జాతీయ న్యాయ సాధన పట్ల తన నిబద్ధతను ఎప్పటికప్పుడు చాటుకుంటూనే ఉంది.
ఉగ్రవాదం, సైబర్ నేరాలు, దేశాల మధ్య సాయుధ సంఘర్షణలు పెరిగిన ఈ కాలంలో ఐసీసీ ఒప్పందంలో భాగస్వామి కావడంపై భారత్ పునరాలోచించాలని కొందరు న్యాయ విధాన నిపుణులు సూచిస్తున్నారు. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, చట్టాలు, అంతర్జాతీయ న్యాయ సహకారం ద్వారా మానవ హక్కులు, న్యాయ సాధన పట్ల తన నిబద్ధతను భారతదేశం నిరూపించుకుంది. చట్టం ముందు అందరూ సమానులే అని 14వ రాజ్యాంగ అధికరణ స్పష్టం చేస్తుంది. వ్యక్తి స్వేచ్ఛ, ప్రాణాలకు 21వ అధికరణ భరోసా ఇస్తుంది. ఉచిత న్యాయానికి 39A అధికరణ పూచీగా నిలుస్తుంది. ఇవే సూత్రాలు ఐసీసీ నిబంధనావళిలోనూ ఉన్నాయి. అందువల్ల తాను ప్రత్యేకంగా రోమ్ ఒప్పందంపై సంతకం చేయాల్సిన పని లేదన్నది భారత విధానం. అది కాకుండా అంతర్జాతీయ పౌర రాజకీయ హక్కుల ఒప్పందం ICCPR, మహిళలపై అన్ని రకాల వివక్ష నిర్మూలన ఒప్పందం, దాన్ని సెడా అంటాం, బాలల హక్కుల ఒప్పందం, దివ్యాంగుల హక్కులకు రక్షణ, ఇవి కల్పించే ఐక్యరాజ్య సమితి ఒప్పందంపై భారత్ సంతకం చేసిందని గుర్తించాలి. వీటి ఆధారంగా మానవ హక్కుల రక్షణకు భారతీయ న్యాయస్థానాలు పలు తీర్పులు వెలువరించాయి. పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధానికి సెడాకు దానికి అనుగుణంగా మార్గదర్శకాలను సుప్రీం ఒక తీర్పులో నిర్దేశించింది. అవి ఇతర వర్ధమాన దేశాలకు అనుసరణీయమయ్యాయి. అంతర్జాతీయ నేర న్యాయ వ్యవస్థలో భారత్ చురుకైన పాత్ర పోషిస్తుంది. గూఢచర్యం, ఉగ్రవాద నేరారోపణపై పాకిస్తాన్ సైనిక న్యాయస్థానం 2017లో కుల్భూషణ్ జాదవ్కు మరణశిక్ష విధించింది. ఆ కేసులో భారతీయ రాయబార కార్యాలయంతో సంప్రదించే అవకాశాన్ని జాదవ్కు పాక్ నిరాకరించింది. దాంతో వియన్నా ఒప్పందం కింద జాదవ్ హక్కుల కోసం భారత్ పోరాడగా ఐసీసీ 2019లో ఇండియాకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ఒప్పందాలను కేవలం నోటి మాటగా గౌరవించడం కాకుండా ఆచరణలో చేసి చూపించిన ఘనత భారతదేశానిది. 2023లో తుర్కియే సిరియా ఆ సరిహద్దుల్లో భూకంపం సంభవించినప్పుడు భారత్ ఆపరేషన్ దోస్త్ కింద మానవతా సహాయం చేసింది.
కోవిడ్ సమయంలో వ్యాక్సిన్ మైత్రి పేరిట పేద దేశాలకు ఉచితంగా టీకాలు అందించింది. జాతీయ మానవ హక్కుల commission versus state of Arunachal Pradesh ఆ కేసులో సుప్రీంకోర్టు చక్మా శరణార్థుల హక్కులను కాపాడింది. ఐక్యరాజ్య సమితి తరఫున సంక్షుభిత దేశాల్లో శాంతి పరిరక్షణకు పెద్ద సంఖ్యలో సైనికులు, పోలీసులను అందిస్తున్నది భారతదేశమే. భారత పంపే శాంతి సేనలో మహిళలు పెద్ద సంఖ్యలో ఉంటున్నారు. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి అది జరిపిన సార్వత్రిక నియతకాల సమీక్షలో భారత్ చురుగ్గా పాల్గొంది. మారుతున్న పరిస్థితుల్లో ఐసీసీ తన నమ్మకాన్ని, ప్రాసంగికతను నిలుపుకోవాలి. అందుకోసం తగిన సంస్కరణలు అవసరం. నేడు ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలితో పాటు ఐరోపా మానవ హక్కుల కోర్టు, ఆసియన్ దేశాల మానవ హక్కుల సంస్థ ఇటువంటివి సంక్షోభాల నివారణకు కృషి చేస్తున్నాయి. సార్క్ న్యాయ సహకార సంస్థ, జెనీవా మానవ హక్కుల వేదిక ఇటువంటివి నైతిక ప్రమాణాల రక్షణకు కట్టుబడి ఉన్నాయి. అయితే మానవ హక్కుల రక్షణ కేవలం నైతిక బాధ్యతే కాదు, 21వ శతాబ్దంలో శాంతి సుస్థిరతలకు అత్యవసరమైన అంశమని ప్రపంచ దేశాలన్నీ గుర్తించాలి అంటూ పి.వి.ఎస్. శైలజ వీరు సహాయ ఆచార్యులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ కళాశాల తరఫున వారు అందజేసిన ఈ అంశాన్ని, ప్రపంచ శాంతి సుస్థిరతలే ఆవశ్యకం అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు ప్రపంచ జ్ఞానంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.